ఒక ఆ, ఒక ఆసుపత్రికి ఒక ఒక కుంటి వ్యక్తి వెళ్ళి, నేను నిన్న ఒంగోలులో ఉంటే ఆయన చెప్పాడు సాక్ష్యం. ఆయన ఆయన తెలిసిన వాళ్లకు ప్రార్థన చేసి వస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఈ గుండా ఒక ఆయన, ఈ కాషాయ రంగు గుండా వచ్చి ఆపి, నువ్వు ఎందుకు వచ్చావు, ఎవరిచ్చారు పర్మిషన్ అని అడిగితే, పర్మిషన్ ఎందుకండి, మాకు తెలిసిన వాళ్ళకి వచ్చి మేము ప్రార్థన చేసుకోవడానికి మీకేంటి ఇబ్బంది అంటే, మేము ట్యాక్సులు కట్టి ఇది కట్టించుకున్నాం అంటున్నాడు. అంటే మనం కట్టమా ట్యాక్సులు? మనం సంపాదించమా? మనం ఇచ్చేది ట్యాక్స్ కాదా? మనం ప్రశ్నించే స్థాయికి ఎదగాలి. సాంప్రదాయ ముసుగులో వాళ్ళు చేసిందేంటి? దేశానికి మాతృమూర్తికి మరణ వేదన ఇచ్చారు. కనిపించిన స్త్రీకి, మీకు తెలుసో తెలీదో, కొన్ని విషయాలు చెప్పేటప్పుడు మన మన స్త్రీలు ఇక్కడ ఉన్నారు, మీరు దయచేసి దీన్ని తప్పుగా అర్థం చేసుకోకండి. చరిత్రను మీ ముందు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, అంతేగాని తప్పుగా అర్థం చేసుకోకండి. సతీ సహగమనం ఎక్కడి నుంచి వచ్చింది? పాశ్చాత్యులు తీసుకొచ్చారా? మీరు తీసుకొచ్చారా? దేవుడు నరుణ్ణి నారిని సమానంగా చేశాడు అని బైబిల్ చెప్తూ ఉంటే, సర్వ మానవ సౌభ్రాతృత్వము బైబిల్ నేర్పిస్తూ ఉంటే, నారి లేకపోతే స్త్రీ నరుని కంటే చిన్నది, తక్కువ స్థాయికి చెందింది, నరుడు చచ్చిపోతే వానితో పాటు ఇది చచ్చిపోవాలి అని చెప్పే సంస్కృతిలో మేము దేశానికి ఏం చేశాము అని అడుగుతున్నారు. ఎవరండి సతీ సహగమనం ఆపింది? ఒక ఆయన చెప్తున్నారు.